ఇవాళ అన్నింటికంటే ప్రధానమైనది, నీకెంత డబ్బున్నా, ఎంత సంపద ఉన్నా, ఎంత ఉన్నత స్థాయి ఉన్నా, స్థితి ఉన్నా, హోదా ఉన్నా, వీటన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఆరోగ్యం. చాలామంది చెప్తారు అన్ని దానాలలో కన్నా అన్నదానం గొప్పది అని కొంతమంది, అన్ని దానాల కన్నా గొప్పది రక్తదానం గొప్పదని మరికొందరు. ఇట్లా రకరకాల కొటేషన్స్ మనం నిత్యం వింటూ ఉంటాం. నేనంట అన్ని దానాల కంటే గొప్పది, ఉన్నతమైనది ఆరోగ్య దానమే. ఇందులో మనం చేయాల్సింది పెద్దగా ఏమీ లేదు. చాలామంది మనం ఒక సినిమా చూస్తాం, ఈ సినిమా నువ్వు అడిగినా ఎదుటోళ్ళు చెప్పకపోయినా, లేకపోతే నువ్వు రివ్యూ రాస్తావు, లేదా 10 మందితోటి నీ అభిప్రాయాన్ని పంచుకుంటావు. అరే సినిమా బాగుంది, బలాయన బాగా చేశాడు, సబ్జెక్టు బాగుంది అని చెప్తావు. ఇట్లా అనేక రకాలు చెప్తావు. ఒక డాక్టర్ దగ్గరికి పోతే ఆ డాక్టర్ బాగా చూస్తాడు, ఆయన నాడి బాగా చూస్తాడు, లేకపోతే ఆయన వైద్యం బాగా చేస్తాడు అని నీకు జబ్బునమైనప్పుడు చెప్తావు. మనం అనేది కూడా ఏంటంటే చిన్న చిన్న విషయాలే. ఇవాళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి చాలా పెద్ద విషయాలని భయపడుతున్నటువంటిది, చాలా ప్రమాదకరమైనవి, చనిపోయే స్థితి ఉన్నటువంటిది, మనం భయపడుతున్నటువంటి అన్నీ కూడా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం నయం చేసుకోవచ్చు. దీనికి వైద్యులు అవసరం లేదు, ఎవరికి వాళ్ళుగా ఇంటి దగ్గరనే నయం చేసుకోవచ్చు. వినడానికి మాటలు అందంగా ఉంటాయి, గొప్పగా ఉంటాయి, కానీ నిజంగానే ఇది సాధ్యమా? మీరు చెప్తున్నటువంటిది మరి ఇంత మీరు నిజంగానే చెప్తున్నప్పుడు ఇంత corporate hospitals ఎందుకు, లక్షలు పెట్టి వైద్యం చేయించుకోవాల్సిన అవసరం లేదా? లేకపోతే గొప్ప గొప్ప చదువులు చదువుకొని హాస్పిటల్స్ పెట్టి కోటాను కోట్ల రూపాయల ఖర్చు పెట్టి చదువుకున్నటువంటి వాళ్ళందరూ పిచ్చోళ్ళ? మీరు గొప్పోళ్ళ? మీరు వివిధ రంగాల్లో ఉన్నారు కదా, నిన్నటిదాకా జర్నలిస్టు లేకపోతే ఇంకొక రకంగా ఉన్నటువంటి వాళ్ళు కదా, మరి మీరు వైద్యం గురించి చెప్తే మిగతా వాళ్ళందరూ చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళదేంటి అని ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్నలు ఉన్నటువంటివి ఉన్నాయి. ఇది ఉత్తమ మాటలు కావు. ప్రాక్టికల్గా మా అనుభవం నుంచి అనేక రకాల ఉదాహరణలు ఉన్నాయి. మీ ముందు కూడా వచ్చినటువంటి లైవ్లో చిన్న చిన్న టిప్స్ పాటించి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నటువంటి వాళ్ళు లైవ్లో మన ముందే ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పను, కానీ ఇలాంటి అన్ని విషయాలలో మనం ప్రజలకు చెప్పాలి. చాలామందికి తెలియట్లే, తెలిసిన ఒక చిన్న చూపు ఉంది. ప్రకృతి వైద్యం అంటే లేదా ఆయుర్వేద వైద్యం అంటే, ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటే ఇది ఒక చిన్న చూపు, ఇది నాటు వైద్యం, మోటు వైద్యం, ఇది పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఇక అంటే తక్కువ భావం, తక్కువ చూపున్నటువంటిది ఉంది. మిత్రులారా, కొన్ని వేల సంవత్సరాల నుంచి మన ఆధ్యాత్మిక జీవనంలో లేదా మన జీవన విధానంలో భాగమైనటువంటిది అది ఆయుర్వేదం కావచ్చు, ఆక్యుపెంచర్ కావచ్చు, లేదా ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఉన్నటువంటి మర్మకళ కావచ్చు, ఇంకా రకరకాల చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనై మనం వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల మన వాళ్ళు బయటికి పోయి అక్కడ మన వాళ్ళు ఇక్కడి నుంచి మన వాళ్ళని తరిమివేయడం వల్ల రకరకాల భాగంలో భాగంగా వాళ్ళు బయట దేశాలకు పోయి అక్కడ పరిచయం చేస్తే వాళ్ళ బయట దేశాలలో ఆక్యుపెంచర్ కానీ లేదా రకరకాల వైద్య విధానాలు అక్కడ ప్రాచుర్యం పొందినాయి. వాటిని మళ్ళీ ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఈ అన్నిటినీ మనం ఒకసారి పరిచయం చేద్దామని. రెండోది, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి మనిషి తనకు తానే వైద్యుడిగా, ప్రతి మనిషి రోజు స్నానం చేసినట్టుగానే తన లోపటి మలినాలని శుభ్రం తన లోపటి బయట మలినాలను శుభ్రం చేసుకోవడంతో పాటుగా తన లోపల ఉన్నటువంటి అనారోగ్యానికి కారణమైనటువంటి మలినాలను కూడా మనం ఎలా శుభ్రం చేసుకోవచ్చు అని చెప్పేసి జ్ఞానాన్ని ప్రపంచానికి పంచినటువంటి గొప్ప దార్శనికుడు, గొప్ప మేధావి, ప్రపంచానికి వాళ్ళ ఆదర్శంగా నిలిచినటువంటి అనేక మంది వాళ్ళలో గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి బుద్ధుడు, సిద్ధార్థుడు. మాటలు చెప్పడమే కాకుండా తన ఆచరణలో చూపించి, అరే నాయనా దీనికి ఇంత పెద్ద పెద్ద చదువులు కాదు, చిన్న చిన్న విషయాల నుంచి కూడా మనం ధ్యానం చేస్తే కొన్ని రకాల జబ్బులు పోతాయి, కొన్ని సూత్రాలు పాటిస్తే మనం వీటిని పాటిస్తే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చని చెప్పినటువంటి ప్రపంచానికి వెలుగులు పంచినటువంటి గొప్ప మార్గదర్శి బుద్ధుడు. అందుకే అంతకంటే ఇంకా గొప్ప వ్యక్తిని మనం చూడలేం. అందుకే సిద్ధార్థ ఆరోగ్య దీక్ష అని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మూడోది, మరి దీక్ష అంటే ఇది ఆధ్యాత్మికం కదా. కొంతమంది దేవి భవానీ దీక్ష ఉంటుంది, కొంతమంది అంజన దీక్ష ఉంటుంది, కొంతమంది ముస్లింలు రంజాన్ దీక్ష ఉంటుంది, కొంతమంది క్రిస్టియన్లు ఫాస్టింగ్ ప్రేయర్స్ అని ఉంటాయి. మరి ఇదంతా ఆధ్యాత్మికమైంది కదా, ఇలాంటి దీక్షలు మనం కూడా చేపట్టవచ్చా, మనం జనరల్గా ఉన్నటువంటి వాళ్ళం కదా అని మన వాళ్ళు కొంతమంది అడిగినటువంటి. నిజమే, ఈ సమాజంలో అనేక రకాల భావనలు ఉన్నాయి, ఈ సమాజంలో మనము ఉన్నాం. మనం చాలామంది వాళ్ళ ఆరోగ్య దీక్ష, ఆరోగ్యానికి సంబంధించినటువంటి కూడా ఆశ్రమాలు కూడా ఉన్నాయి. అనేక మంది ఆశ్రమాలలో కొంతమంది ఉచితంగా చెప్పేవాళ్ళు, కొంతమంది డబ్బులు తీసుకొని వైద్యం చేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
చెప్పి మనం ఎంత యూట్యూబ్లో చెప్పినా, ఎంత పర్సనల్గా చెప్పినా దీనికి ఒక భావన రావడం లేదు, ఆచరణ రావడం లేదు. మరి మనలో ఉన్నటువంటి మంచిదాన్ని అంటే దీక్ష అంటే మండలం రోజు కవిగా, రచయితగా, ఒక సోషల్ సామాజిక ఉద్యమకారుడిగా ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి అన్న ఆధ్వర్యంలో 40 రోజులు కార్యక్రమం చేపట్టి మహబూబాబాద్లో స్టార్ట్ చేసి కొన్ని వందల మందికి అవేర్నెస్ కల్పిస్తూ, వేలాది మందికి దీని గురించి తెలియజేస్తూ, తెలియజేయటమే కాకుండా దీంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళ ఆరోగ్యాల్ని బాగు చేసుకుని ఒక ఉత్తమమైనటువంటి మార్గాన్ని ఇప్పటిదాకా వైద్య చరిత్రలో నాకు తెలిసి, ఒకవేళ ఉన్నదో తెలియదు కానీ, ఆరోగ్య దీక్ష అనే కార్యక్రమాన్ని ప్రప్రథమంగా ప్రయోగాత్మకంగా మనమే చేపట్టడం జరిగింది. మేము అనుకున్నాం ఒక 15 నుంచి 20 మంది పాల్గొంటే ఇది మనం విజయవంతమైనట్టే అని నేను అనుకున్నాను. కానీ దాదాపు ప్రత్యక్షంగా 60 మంది, పరోక్షంగా 100 మంది ఈ దీక్షలో పాల్గొని వాళ్ళు రిపోర్ట్లు పంపుతున్నప్పుడు ఎంతో సంతోషం వేసింది. ఎక్కడ మనం ఊళ్ళలో పోయి చెప్పాలంటే ఒక 3-4 సభలే మనం నిర్వహించాం. ఇల్లెందు, కొత్తగూడెం, ఖమ్మం. మిగతా వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో యోగా చెప్పాం, ఆన్లైన్లో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆన్లైన్లోనే చెప్పాం, ఇవన్నీ చెప్పాం. చాలా రిజల్ట్స్ ఉన్నాయి. నా దగ్గర రిపోర్ట్ కూడా ఉంది, ఇంతకు ఇప్పుడే రిపోర్ట్ కూడా పంపించాడు ఖమ్మం నుంచి ఒక మిత్రుడు, టీచరు, హిందీ పండిట్ నాగేంద్ర, అలువాల నాగేంద్ర అని చెప్పేసి. పేరు ఎందుకు చెప్తానంటే ఆ ఐడియా కోసం, అవసరమైతే ఫోన్ నెంబర్లు కూడా చెప్తాను, ఎందుకంటే మన వాళ్ళ కాన్ఫిడెన్స్ కోసం చెప్పాల్సింది. ఇది గొప్ప కాదు, లేదా హెచ్చులకు కాదు, వీటికి కాదు. 10 మంది డాక్టర్లను ఎందుకు పరిచయం చేయకూడదు, మనం ప్రొడ్యూస్ చేయకూడదు? గల్లీకి చిన్న చిన్న తండాలలో కూడా ఒక ఇద్దరు డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటుండగా, ఒక పెద్ద పెద్ద పట్టణాల్లో కొన్ని వందల హాస్పిటల్, వేల హాస్పిటల్ ఉంటున్నాయి కదా. మరి ఇంత మంచి వైద్యాన్ని, ఇంత మంచి ఆల్టర్నేటివ్ వైద్యాన్ని మనం ఎందుకు ఒక ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, లేదా ప్రతి జిల్లా నుంచి ఒక 10 మందిని మనం ఎందుకు తయారు చేయకూడదు? అగో అదే సంకల్పంతో ఇప్పటికే మనం కొంతమందిని మన అనుకున్నటువంటి వాళ్ళని, అవగాహన ఉన్నటువంటి వాళ్ళని ప్రకృతి వైద్యులుగా, ఆల్టర్నేటివ్ మెడిసిన్ వైద్యులుగా మనం తయారు చేస్తూ ఉన్నాం. ఇప్పటికి చాలామంది మన వాళ్ళు అట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అన్నింటిలో భాగంగా అది చిన్నది కావచ్చు, ఒక అడుగు కావచ్చు, భవిష్యత్తులో దీనికి చాలా భవిష్యత్తు ఉంది. ఇవాళ మనం ఉండొచ్చు, లేదా రేపు మన వాళ్ళు రావచ్చు, ఇంకా కొత్త వాళ్ళైనా ఎవరైనా దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా దీన్ని ప్లాన్ చేస్తున్నాం. సరే, దీంట్లో ప్రకృతి సంబంధించినటువంటి దుశ్చర్ల సత్యనారాయణ గారు ఒక అడవిని క్రియేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అంటే మనం ఆరోగ్యం పాటించినంత మాత్రాన అన్నీ అయిపోతాయి అంటే కాదు, దానికి ఈ పరిస్థితులు కూడా కావాలి, మన ప్రకృతిని కూడా మనం కాపాడుకోవాలి. తర్వాత లావణ్యారెడ్డి గారు, వారు కూడా మన సాంప్రదాయ వ్యవసాయం చేస్తూ అనేక మందికి మోడల్గా నిలబడ్డారు. కొన్ని వందల మంది రైతులకు ఇలా ఇన్స్పిరేషన్ నిలబడ్డారు. వారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత. పద్మారెడ్డి, లోకసాని పద్మారెడ్డి గారు కూడా ఉన్నారు. అట్లా వీళ్ళందరూ ఈ అన్నింటికి మనం జమిలిగా ఈ రెండింటిని మనం ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, ఎందుకు మనల్ని అంటే పరిస్థితుల్ని మనం కాపాడుకోవాలి, మన వైద్యాన్ని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఎట్లా మనం మోడల్గా దీన్ని తీసుకుపోదామనే ఉద్దేశంతో జిల్లాలలో సభలు పెట్టి ఆ తర్వాత హైదరాబాద్లో పెట్టాం. సరే, మన వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తుంటారు, ఆలస్యం అవుతుంది కాబట్టి స్టార్ట్ చేద్దాం. ఇది మీకు ఇంట్రడక్షన్ కోసం మాత్రమే, నేను అవగాహన కోసం మాత్రమే చెప్పాను. మధ్యలో రకరకాల మన వైద్య విధానాల గురించి మాట్లాడుకుందాం. పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మన అప్పారావు సార్ ఉన్నారు, రకరకాల. దీనికి ముందు కూడా నేను చెప్పినట్టుగానే 2 రోజుల వైద్య శిబిరాన్ని నిర్వహించాం. స్కాల్ప్ ఆక్యుపెంచర్, స్కాల్ప్ ఆక్యుపెంచర్ అంటే మన ఓన్లీ హెడ్ మీదనే. ఇక్కడ వైద్యం చేస్తే కూడా, ఆక్యుపెంచర్ వైద్యం చేస్తే కూడా చాలా దీర్ఘకాలికమైనటువంటిది, అంటే పెరాలసిస్ కానీ, పార్కిన్సన్ కానీ, ఇంకా రకరకాల ఈ స్పైన్కి సంబంధించినటువంటి అనేక రకాల జబ్బుల్ని కూడా తగ్గించుకోవచ్చు. అది 15 మందికి 2 రోజుల పాటు ట్రైనింగ్ ఇప్పించేసి దాదాపు తెలుగు రాష్ట్రాలలో నాకు తెలిసి ఆ స్థాయిలో శిక్షణ జరగాలి. అంటే 100 మందితోటి 20 మందితోటి జరగటం పెద్దదా అనేది కాదు.